అదొక పెద్ద అడవి. అక్కడ ఒక పులి ఉండేది. దాన్ని చూస్తే అడవిలో ఉన్న జంతువులన్నీ గజగజా వణికిపోయేవి. కాని బయటికి అంత గంభీరంగా కనిపించే ఆ పులి జీవితంలో ఎన్ని తిప్పలున్నాయో ఎవ్వరికీ తెలియదు. మనమేమనుకుంటామంటే పులికి ఆకలేస్తే హాయిగా ఏదో ఒక జంతువును వేటాడి తినేస్తుంది అనుకుంటాం. కాని అది నిజం కాదు. ఒకసారి ఈ పులికి విపరీతమైన ఆకలి వేసింది. 3 రోజుల నుండి ఒక్క మొక్క కూడా దొరకలేదు. కడుపు ఎండిపోయి అల్లాడిపోతోంది. చాలాసేపు వెతికిన తర్వాత దానికొక జింక కనిపించింది. ఈరోజు ఎలాగైనా దీన్ని పట్టాలి అని శ్వాస కూడా బిగబట్టి శబ్దం కాకుండా మెల్లగా జింక వైపు పాకింది.
అబ్బా, ఈరోజు ఎలాగైనా ఈ జింకని పట్టుకోవాలి. బిర్యానీ కాకపోయినా పచ్చి మాంసంతో అయినా అడ్జస్ట్ అయిపోతాను. ఈసారి మాత్రం మిస్ అవ్వకూడదు.
సరిగ్గా దానిమీద దూకుదామనుకునే టైంకి చెట్టుమీదున్న కోతి గట్టిగా అరిచి జింకను హెచ్చరించింది. అంతే, ఆ జింక గాల్లో కలిసినట్టు పారిపోయింది. పాపం పులికి మళ్లీ నిరాశే మిగిలింది.
రేయ్ కోతి వెధవా, నీకేమైనా జింక కమిషన్ ఇస్తుందా ఏంట్రా? అనవసరంగా నా డిన్నర్ పాడు చేసావు గదా, నీ చాదస్తం పాడుగాను.
ఆకలితో నీరసించిపోయిన పులికి అప్పుడే పెద్ద గాలీవాన మొదలైంది. ఆకాశం ఊడిపడుతోందా అన్నట్టు వాన కురుస్తోంది. తలదాచుకోవడానికి ఒక గుహ దగ్గరికి వెళితే అక్కడ అప్పటికే ఒక ఎలుగుబంటి హాయిగా నిద్రపోతోంది. దానితో గొడవపడే ఓపికలేక ఆ వానలో తడిసి ముద్దవుతూ ఒక చెట్టు కింద ముడుచుకొని పడుకుంది.
అడవికి రాజునే అంట, ఒక్క గొడుగు కూడా లేదు. ఈ చలికి చారలన్నీ చిరిగిపోయేలా ఉన్నాయి.
అడవిలోకిప్పుడు మనుషులెక్కువైపోయారు. అడవిని నరికేస్తూ పులులు తిరిగే చోటును తగ్గించేస్తున్నారు. పులికి మనుషులంటే చాలా భయం.
వీళ్ళెవరో గాని ఆ డీజే సౌండ్లేంటి, ఆ పొగ ఏంటి, కనీసం ప్రశాంతంగా నిద్రపోనిచ్చేలా లేరు. వీళ్ల దగ్గర తుపాకులు లేకపోతేనా అప్పుడుండేది నా తడాకా. ఇప్పుడు మాత్రం సైలెంట్గా పొదల్లో దాక్కోవడమే సేఫు.
అక్కడక్కడా మనుషులు పెట్టే ఉచ్చుల్లో కాలు చిక్కుకుంటే ఇక ఆ పులి బ్రతకడం అసాధ్యం. తన సొంత రాజ్యంలోనే అదొక ఖైదీలా భయం భయంగా బతకాల్సొస్తోంది. పులికి వయసు పైబడుతోంది. మునపట్లాగా ఇప్పుడు వేగంగా పరిగెత్తలేకపోతోంది. కంటిచూపు కూడా మందగించింది. ఒకప్పుడు పులి గర్జన వింటే పారిపోయే నక్కలు ఇప్పుడది ముసలిదైపోయిందని తెలుసుకుని దాన్ని చూసి నవ్వుతున్నట్టు ఓళ్లలు వేస్తున్నాయి. ఒంటరితనం, ఆకలి, గాయాలు ఇవే పులి జీవితంలో చివరి వరకు ఉండే తోడు. అడవికి రాజుగా ఉండటం అంటే సింహాసనం మీద కూర్చోవడం కాదు, ప్రతిరోజూ బ్రతకడానికి పోరాడటం అని ఆ పులికి అర్థమైంది.
కాలం మారిపోయింది సామీ. ఒకప్పుడు నన్ను చూస్తే గజ గజ వణికిపోయేవి. ఇప్పుడీ పందిపిల్ల కూడా నాకు సైటిస్తోంది. నా పళ్ళు కూడా లూజైపోయాయి. ఇలాగే ఉంటే రేపు పాయసం తాగి బతకాల్సొస్తుందేమో.
Like, share and subscribe to Little Learners Telugu.